ఈ ప్రూనింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలండి. అంటే నేలపైన ఉన్న మొక్కలకి ఒక రకంగా చేసుకోవాలి, అలాగే పెద్ద కంటైనర్స్లో ఉన్న మొక్కలకి ఒక రకంగా చేసుకోవాలండి. మల్లె మొక్కలు చాలా మొండి మొక్కలండి, చాలా కాలం ఉంటాయి. చక్కగా మనము టైం టు టైం మనము కొన్ని పనులు చేసామనుకోండి, సీజన్ అంతా పూలు అయితే మనం తీసుకోవచ్చు. అయితే చూడండి, మనం ఏ పనులు చేయకపోయినా కూడా పూలు రావా అని మీకు డౌట్ రావచ్చు. వస్తాయండి, రావని కాదు. చూడండి, నేనేమి ఇంకా ఏమీ చేయలేదు, కొత్త చిగుళ్ళు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇలా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయిపోయి మొగ్గలు కూడా వస్తాయి, రావని కాదండి. కాకపోతే తక్కువగా వస్తాయి, అది లేటుగా వస్తాయి. మార్చిలో నుంచే మొగ్గలు పువ్వులు స్టార్ట్ అయిపోవాలంటే మనం ఇప్పుడు ఫిబ్రవరి మంత్లోనే మీరు ఈ పనులు తప్పకుండా చేయాలండి. మొదటిగా మనము చేయవలసిన పని ఏమి అంటే టూ డేస్ వరకు మనము వాటరింగ్ అనేది మొక్కకు ఇవ్వకుండా ఆపేయాలండి. ఆ తర్వాత కొమ్మలు కత్తిరించాలి. అలాగే మీవి పెద్ద మొక్కలు అనుకోండి, పైన అంతా టిప్స్ కట్ చేయండి. ఎండిపోయిన కొమ్మ.